గౌరవనీయులు పెద్దలు, మన దామర్లపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీ సాయిరెడ్డి గూడ మరియు లింగారెడ్డిగూడ గ్రామ వాస్తవ్యుల ఆహ్వానాన్ని మన్నించి దాదాపుగా తెనాలి నుంచి మన యొక్క గ్రామానికి మన ఆహ్వానాన్ని మన్నించి
జనార్దన
శివాచార్య స్వామి గారు చాలా దూరం నుంచి మన గ్రామానికి వచ్చి చాలా పవిత్రంగా కార్యక్రమాన్ని ముగించేందుకు వారికి మన గ్రామం తరపున ఒక చిరు సన్మానం చేస్తూ ఒకసారి అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
జరగండి వెనక్కి.
ఒకసారి అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు, చప్పట్లు. ఏంటయ్యా చప్పట్లు కొట్టమంటే ఆడలు కొట్టట్టు కొడతారు రొట్టెలు. ఒకసారి అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు. కొట్టాలా, కొట్టాలా? ఏం బువ్వ తిన్నారా లేదా? రైట్.
రెండు మాటలు మాట్లాడండి.
ఆలయానికి సమర్పించి రెండు మాటలు వినవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్తే భాయ్. ఈరోజు చాలా వైభవపేతంగా అందరి సమష్టి కృషితో ఈ మహా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఎవరి వంతు వాళ్ళు, యువకులైతేనేమి, గ్రామ పెద్దలైతేనేమి, కమిటీ సభ్యులైతేనేమి, ఆలయ నిర్వాహకులైతేనేమి, ఎవరి పాత్ర వారు వహించి ఇంత వైభవపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం స్వామివారి యొక్క అనుగ్రహం ఉండడమే. స్వామివారి అనుగ్రహంతో ఇంత కార్యక్రమం చేయనంత వరకు స్వామివారికి మనమంతా కూడా రుణం పడకుండా ఉండాలి. అట్లాగే ప్రతి వారు కూడా స్వామివారి సేవా కైంకర్యానికి ఇదే ముందు చూపుతూ ఉంటే, ఇంకా ఉత్సాహంగా మీరంతా కూడా కలిసి పనిచేస్తే ఇది మహాక్షేత్రంగా మన నాలుగు గ్రామాల యొక్క ఉమ్మడి ఆస్తిగా మనం పరిగణించి స్వామివారి క్షేత్రాన్ని ఎంతో వైభవపేతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. స్వస్తి.
విధంగా మన గ్రామ యువకుడు, ఉత్సాహవంతుడు, మల్లికార్జున స్వామి భక్తులైనటువంటి గౌరవనీయులు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు గౌరవ స్వామి వారికి చిరు సన్మానం చేస్తున్నారు. అందరూ గట్టిగా చప్పట్లు, చప్పట్లు.
ఏమయ్యా, బువ్వ తిన్నారా లేదా? నేనంటే తెలియని బువ్వ.
Thank you sir, thank you very much.
చాలా సంతోషం. అందరూ మీరు కృషి చేసి బాగా
స్వామివారు ఎప్పుడు కూడా మా దేవాలయం తరఫున మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
శివరాత్రి అంటే మహాయజ్ఞాల్లో ఉంటాం. ఇదే రోజుల్లో ఎప్పుడైనా ఈ పరిసర ప్రాంతాలు వచ్చినప్పుడు మీరంతా గుర్తుంటారు. సరే, thank you.